హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది ఒక మంచి బిజినెస్ ఐడియా. ఇది ఏంటి అంటే మీకు రోల్డ్ ఐస్ క్రీమ్ అండి. తవా రోల్ ఐస్ క్రీమ్ లేకపోతే పాన్ రోల్ ఐస్ క్రీమ్ అన్నమాట. చూడండి, ఇది ప్రజెంట్ ట్రెండింగ్లో నడుస్తుంది. లోకల్గా చాలా చోట్ల ఇటువంటివి అయితే లేదు. ఇప్పుడు దానిపైన పోసారు కదా, అది ఏంటి అంటే మీకు ఈ రోల్ ఐస్ క్రీమ్ ప్రీమిక్స్ అనమాట. ఓకేనా? ఏం లేదండి, దానికి పౌడర్ టైప్లో వస్తుంది. దాంట్లో పాలు పోసి కలిపేయడము. అలా కలిపేస్తే ప్రీమిక్స్ రెడీ అయిపోతుంది. ఆ ప్రీమిక్స్ని ఈ తవా ఉంది చూడండి, అంటే ఆ ప్యాన్ ఉంది చూడండి, ఆ ప్యాన్ మీద పోసేస్తారనమాట. పోసేసి ఈ విధంగా చేస్తూ ఉంటారు. చేసిన తర్వాత అంటే బాగా కలుపుతూ జస్ట్ పల్సగా లాగుతారనమాట. లాగి కట్ చేస్తారు. అంటే మధ్యలో గీత గీసి కట్ చేసి రౌండ్గా రోల్ చుడతారు. సో దీనికి ఎక్స్పీరియన్స్ అవసరమా అంటే ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. మీరు ఒక 3-4 సార్లు చేశారంటే ఆటోమేటిక్ వచ్చేస్తుంది. కరెక్ట్గా చూస్తే ఫస్ట్ టైమే మీరు సక్సెస్ఫుల్గా మీరు రోల్ చేసేయచ్చండి. ఇవి లోకల్గా మనకి అంటే మీకు పక్కన ఏ విధంగా సర్వ్ చేయాలి అనేది కూడా ఫొటోస్ చూపిస్తున్నాను చూడండి. మీరు అవి చూస్తే అర్థమవుతుందని నేను మీకు చూపిస్తున్నా. నెక్స్ట్ రేట్లు ఎలా ఉన్నాయి అనేది కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదో చాక్లెట్ 80 రూపీస్. అంటే అక్కడ చూడండి, chocolate, Oreo, choco chips, choco cakes, ఇంకా కాజు బాదాం, కేసర్ పిస్తా, బాదాం పిస్తా, కేసర్ పిస్తా, ఇలా పైన 80 పెట్టారు. కింద ఏమో డ్రై ఫ్రూట్స్ ఏమో 100 రూపీస్ పెట్టారు. సో ఇది కాకుండా మీకు ఇటువైపు మీకు vanilla, strawberry, blueberry, mango, orange, litchi, next pineapple, banana, apple, ఇలా ఇన్ని రేట్ చూడండి, 70, 80, 90, 100 అన్నమాట. సేమ్ ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నానంటే మీకు జస్ట్ ఎగ్జాంపుల్ మెనూ మీకు చూపిస్తున్నాను. లేదు మీరు మెనూ ఇంకా వేరే విధంగా కూడా డిజైన్ చేసుకుంటానంటే అది మీ ఇష్టం అన్నమాట. ఆ మెషిన్ కొనేటప్పుడు వాళ్ళ దగ్గర అడిగినా మీకు ఇంకా రకరకాల మెనూ చెప్తారు. అన్నిటికీ ప్రీమిక్స్ వచ్చేస్తుందండి, మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన పని లేదు. ఓకేనా? వాళ్ళని అడిగినా చెప్తారు. చాలు ఈ మెనూ, ఇంతకు మించి అవసరం లేదు. మీరు 60-70 రకాలుగా ఉండడం కన్నా కూడా సింపుల్గా ఒక 20 ఐటమ్స్ ఉంటే సరిపోతుందన్నమాట. 70, 80, 90, 100. నెక్స్ట్ మీకు కావాల్సింది ఏంటంటే మీకు ఒక డౌట్ వస్తుంది, ఈ మిషన్ కాస్ట్ ఎంత? మిషన్ అనేది 50,000 నుంచి మొదలవుతుందండి, ప్లస్ GST కూడా తీసుకుంటారు. 50,000లో ఉంది, 60, 70,000, 80,000, లక్ష రూపాయల్లో ఉంది. సింగిల్ ప్యాన్ ఒక రేటు వస్తుంది, డబల్ ప్యాన్ ఒక రేటు వస్తుంది అనమాట. మీరు అక్కడ అడిగితే మీ దగ్గర ఉండే బడ్జెట్ ఎంత, నెక్స్ట్ అది ఎంత అంటే మీరు అతిపెద్ద సిటీలో విపరీతంగా ఇప్పుడు ఫుడ్ కోర్ట్ టైప్లో ఉండే దీంట్లో జనాలు ఫుల్గా ఉంటారు. అటువంటి చోట ఏమైనా పెడుతున్నారా, లేకపోతే బిజినెస్ ఎంత ఫాస్ట్గా ఉంటుందో దానికి తగ్గట్టు మీకు ఏది అవసరమో ఆ మెషిన్ ఇచ్చే వాళ్ళే మీకు సజెస్ట్ చేస్తారు. ఓకేనా? నెక్స్ట్ మీ దగ్గర ఉండే బడ్జెట్ని బట్టి కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కరెంట్ బిల్ అంటారా, రోజుకి అంటే మీరు ఇప్పుడు మార్నింగ్ 10 టు నైట్ 10 వరకు, ఇప్పుడు అందరూ కూడా నైట్ టైంలో ఐస్ క్రీమ్ తింటున్నారు కాబట్టి సిటీలో అయితే 12 వరకు కూడా ఓపెన్లో పెట్టుకుంటున్నారు, కొంతమంది 11 వరకు ఓపెన్లో పెట్టుకుంటున్నారు. మార్నింగ్ 10 టు నైట్ 10, 11 వరకు అనుకున్నారు అనుకోండి, మీకు 12-13 యూనిట్లు అప్రాక్సిమేట్లీ కాలొచ్చండి. యూనిట్కి 10 రూపాయలు వేసుకున్నా కూడా మీకు 13 యూనిట్లు అంటే పర్ డేనే మీకు 130 రూపాయలు, పోనీ 150 రూపాయలు వేసుకుందాం, ఓకేనా. దీని పైన కరెంటు బిల్ అయితే మీరు ఉదయం 10 నుంచి నైట్ 10 దాకా అయితే అప్రాక్సిమేట్లీ 130 నుంచి 150 రూపాయలు కాలే అవకాశం ఉంది. అంటే నెలకి 4500 నుంచి 5000 కరెంటు బిల్లు వస్తుంది. ఇంకొకటి, మీరు పెట్టే ఇది ఏది కమర్షియల్ అనుకోండి, అక్కడ కరెంట్ ఇంకా కాస్ట్ ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ 100 యూనిట్లు దాటితే ఇంకొక స్లాబ్ కూడా పోతుంది అనమాట, కరెంట్ ఇంకా ఎక్కువ ఛార్జ్ చేస్తారు. సో ఏదైతే ఏముంది, బిజినెస్ మంచిగా జరిగితే ఫుల్ ప్రాఫిట్ ఉంటుంది. ఎందుకంటే ఒక రోజుకి 100 మంది కస్టమర్లు వచ్చినా అంటే మీకు 90 రూపాయలు చొప్పున 100 రూపాయలు చొప్పున లెక్కేసుకున్న 10,000 రూపాయలు కౌంటర్ వస్తుంది. అంటే నెలకి 3 లక్షల రూపాయలు కౌంటర్. మీరు సిట్టింగ్ పెట్టేటట్టు ఉన్నారనుకోండి, ఆ సిట్టింగ్కి మీకు ఒక షటర్ అంటే ఆ షాప్ రెంట్ ఒక 20,000 రూపాయలు తీసేద్దాం, షాప్ రెంట్ 20,000, కరెంటు బిల్లు ఒక 6,000 తీసేద్దాం, 26,000 రూపాయలు. ఇంకా ఒక ఇద్దరు స్టాఫ్ లేకపోతే ఒకరు స్టాఫ్ సరిపోతారు, 26,000, అతనికి ఒక శాలరీ 20,000 అంటే 46,000, 50,000 తీసేద్దాం. ఇంకా ఏం ఖర్చు ఉంటుంది? ఇంకా 50,000 తీసేస్తే మీకు 3 అంటే ఇంకా ఆ ప్రీమిక్స్ ఇవన్నీ కొనాలి కదా. సో అవన్నీ ఎలా లెక్కేసుకున్నా కూడా 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు ప్రాఫిట్ అయితే ఉంటుందండి 100 మంది తింటే, ఓకేనా. అంతకు మించి వచ్చారనుకోండి ఇంకా ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది. మనం వేసింది 100 మంది రోజుకి తింటే మాత్రమే. సో 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు అంటే వాళ్ళు ఏం ఆర్డర్ ఇస్తారో మనకు ఐడియా ఉండదు కదా. నెక్స్ట్ స్విగ్గీ, జొమాటో కూడా మీరు టైఅప్ పెట్టుకున్నారనుకోండి, దానికి తగ్గట్టు మీరు ప్యాకింగ్ అనేది మార్చాల్సి ఉంటుంది, ప్యాకింగ్, ఓకేనా. సో దానికి తగ్గట్టు మీరు ప్యాకింగ్ చేసేస్తే సరిపోతుంది. ఇటువంటి మెషిన్స్ మీకు హైదరాబాద్లోనే దొరుకుతుంది, బెంగళూరులో కూడా దొరుకుతుంది, చెన్నైలో కూడా దొరుకుతుంది.